సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరిగిన సమావేశంలో లంబాడా హక్కుల సభ్యులు మాట్లాడుతూ ప్రభుత్వం జారీ చేసిన ట్రైబల్ వెల్ఫేర్ జీవో ఎంఎస్ 18 తేదీ 16/7/2024 ప్రకారం ట్రైబల్ అడ్వైజరీ కమిటీ ద్వారా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రభుత్వం 100% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు.
చెప్పండి.
అసెంబ్లీ 9వ తారీఖు నాడు ప్రభుత్వం అసెంబ్లీలో చర్చించాలని ప్రభుత్వం జారీ చేసిన 18 జియో ట్రైబల్ అడ్వైజర్ కమిటీ ద్వారాగా ఏజెన్సీ ప్రాంతంలో 100% రిజర్వేషన్ అమలు చేసి ఉద్యోగాలు కల్పించాలి. దాంతోపాటు మాకు భారత రాజ్యాంగం ఇచ్చిన 5వ షెడ్యూల్లో 100% రిజర్వేషన్ అమలు చేయాల్సిందే. మేము రాజ్యాంగం 5వ షెడ్యూల్ అమలు చేయమంటున్నాం. సర్కార్, ప్రభుత్వం, సర్కార్ రేవంత్ రెడ్డి సర్కార్నే మేము గిరిజనులమే 60 స్థానాల్లో 30 నుంచి 40, 50, 60 స్థానాల్లో ఓట్లు గెలిపించి, ఓట్లు వేపించి గెలిపించిన ఘనత లంబడాకుల పోరాట సమితితో పాటు ఆదివాసీ సంఘాల నాయకులు చేశారు. కాబట్టి ప్రభుత్వం ఏ విద్యార్థులు కూడా బీడీ సంబంధించిన మెగా డిఎస్లో నష్టం కాకుండా అది ఏజెన్సీ డిఎస్సినే అమలు చేసి 100%.
మన ఏజెన్సీ ప్రాంతం భద్రాచలం దాకా గోదావరి పరివాహక ప్రాంతంలో ప్రత్యేక రాష్ట్రం కూడా కోరే పరిస్థితి కూడా ఈ రాష్ట్రాలు ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని మాత్రం మీరు మా గిరిజనులకు ఇవ్వకండి అనేసి మీకు చెప్తా ఉన్నాం. మీరు 100% రిజర్వేషన్ ఏర్పాటు చేయకపోతే ఆదిలాబాద్ నుంచి భద్రాచలం వరకు గోండ్వాన భూభాగంలో మాకు సపరేట్ రాష్ట్రం ఏర్పాటు కావాలి, గోండ్వాన రాష్ట్రం ఏర్పాటు చేయాలి. ఈశాన్య రాష్ట్రాలు ఏ విధంగా గిరిజనులకు ఉన్నాయో దక్షిణ భారతదేశంలో కూడా ఒక గిరిజన రాష్ట్రం కూడా ఏర్పాటు చేయాలనేసి మేము ఉద్యమాలు కూడా ఏర్పాటు చేసే అవకాశాలు ఉంటాయి. మేము భిక్షమత్తం ఎత్తుకోం. మాకు మేము రాష్ట్రాలు కూడా ఏర్పాటు చేసుకొని మా పరిపాలన ద్వారా మా ఉద్యోగాలను మేము మా రాజకీయంగా 100% మేము భర్తీ చేసుకుంటాం. కాబట్టి ఇది ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. మాకు ఏజెన్సీలో 100% రిజర్వేషన్ ఏర్పాటు చేయాలి, లేకపోతే గోండ్వాన పరిషత్ ద్వారా ఒక గోండ్వాన రాష్ట్రం ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వమే మాకు కల్పిస్తుంది అనేసి మేము ఏర్పాటు చేస్తూ ఉండు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.